జగన్మోహన్ రెడ్డి చాలా క్లోజ్ ఫ్రెండ్, విడదీయరాని బంధం ఉన్నటువంటి దోస్తానా ఏదైతే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఇవాళ తెలంగాణ ప్రభుత్వంతో ఉన్నదో అది రోజు రోజుకి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల వల్ల బహిర్గతమవుతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ రాష్ట్రంలో తీసుకున్నా ఏ దేశంలో తీసుకున్నా సరే నిరసనలు తెలియజేసేటువంటి ఒక హక్కు ఉంది. అది వాళ్ళు ఎక్కడికక్కడే వాళ్ళు యూజ్ చేసుకుంటా ఉన్నారు. కానీ వింత వింత పరిస్థితి ఏంటి అంటే ఇవాళ హైదరాబాద్లో ఎక్కడ నిరసన తెలియజేస్తామన్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్స్ ఇవ్వట్లేదు. చాలా సందర్భాల్లో ఇచ్చినటువంటి పర్మిషన్లను కూడా వెనక్కి తీసుకుంటా ఉన్నారు. లాస్ట్ మినిట్లో వచ్చి మేము పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్తా ఉన్నారు. ఇవాళ ఉప్పల్ చౌరస్తాలో పొద్దున 11 గంటలకు మాకు అక్కడ నిరసన దీక్షకి ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చున్నారు. నిన్న రాత్రి 8 గంటలకు ఆ కన్సర్న్డ్ పోలీస్ అథారిటీస్ మా ఉప్పల్ ఇన్ఛార్జికి ఫోన్ చేసి లేదు లేదు మీ పర్మిషన్ క్యాన్సిల్ అయింది, మీకు ఇప్పుడు మీకు పర్మిషన్ లేదు, మీరు కనుక దీక్ష చేపడితే బాగుండదు అన్నారు. ఇవాళ పొద్దున్న అకారణంగా ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి, డీటైన్ చేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మొన్న హైటెక్ సిటీలో స్వచ్ఛందంగా IT ఉద్యోగులందరూ బయటకు వచ్చి నారా chandrababu naidu గారికి మద్దతుగా నిలబడితే మా పార్టీ ఐటీడీపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి హరికృష్ణ గారిని అండ్ ఆయన టీం ఎవరైతే ఉన్నారో ఒక 10 మందిని 3 రోజుల నుంచి కూడా రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు పిఎస్లో కూర్చోబెట్టి మీరు గనక ఇంకో నిరసన చేస్తే, మీరు గనక ఇలాంటిది ఇంకోసారి మీ నిరసనని వ్యక్తపరిస్తే, ఖాళీ వ్యక్తమే పరిచాం, మనమేం శాంతియుతంగా చేసాం, మనమేమి ఎక్కడ బస్సులు పగలగొట్టలేదు, ఏమీ చేయలేదు, శాంతియుతంగా కూడా మీరు గనక చేస్తే మీ మీద కేసులు బుక్ అవుతాయి. ఇదెక్కడిది? ఇదేం దోస్తానా నాకు అర్థం కాదు. అదే chandrababu naidu గారు చేసినటువంటి అభివృద్ధి మీద ఇవాటి రోజున నువ్వు సంపాదించట్లేదా KTR అని అడుగుతున్నా నేను. అదే నారా chandrababu naidu గారు చేసినటువంటి అభివృద్ధి ఫలంగానే ఇవాళ రోజున తెలంగాణ వ్యాప్తంగా మనకు వచ్చేటువంటి ఇన్కమ్ జనరేట్ అవ్వట్లేదా అని అడుగుతా ఉన్నాం మేము. మేము ఇంకేమీ అడగట్లేదే. chandrababu naidu గారిని అరెస్ట్ చేసినటువంటి తీరుని ఖండిస్తూ పార్టీలకు అతీతంగా చాలామంది బయటకు వచ్చారే. అలానే ఆయన మీద అభిమానంతో ఎంతోమంది బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, తమ బాధను వ్యక్తపరుస్తూ ఉన్నారు. అది కూడా తప్ప నిరసన తెలియజేసేటువంటి ప్రాథమిక హక్కు కూడా ఇవాళ రోజున తెలంగాణలో లేదా అని మేము అడుగుతా ఉన్నాం.
పక్క రాష్ట్రం విషయాలు మాకెందుకు అని చెప్తా ఉన్నారు కదా. మరి మీది జాతీయ పార్టీ కదా. ఇవాళ రోజున ఈ రాష్ట్రంలో అయిపోయింది, వేరే రాష్ట్రాలకు కూడా మేము ఏదో వెళ్ళి ఏదో చేసేస్తామని అంటారు కదా. మీరు పోయి ఢిల్లీలో దీక్షలు పెట్టొచ్చు, మీరు పోయి ఢిల్లీలో మీటింగులు పెట్టొచ్చు, మీరు ఎక్కడికన్నా పోయి ఏమన్నా చేయొచ్చు, మహారాష్ట్రకు పోవచ్చు, మీ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. కానీ మేము ఇక్కడ మా నాయకుడికి జరిగినటువంటి అన్యాయం గురించి మేము మాట్లాడితే మా మీద మీరు ఇవాళ రోజున ఆంక్షలు పెడతారు. స్వచ్ఛందంగా ప్రజలు బయటకు వచ్చి మా నాయకుడికి జరిగినటువంటి అన్యాయం గురించి, ఎందుకనంటే వాళ్ళు ఆయన చేసినటువంటి పని వల్ల వాళ్ళు లాభపడ్డారు కాబట్టి, యువత పెద్ద ఎత్తున IT ఉద్యోగులు బయటికి వచ్చి ఆయనకి సంఘీభావంగా బయటకు వచ్చి నిరసన తెలియజేస్తే అది తప్ప, దానికి ఆంక్షలు పెడతారా? ఇదెక్కడి పద్ధతి, ఇదెక్కడి చట్టం, ఇదెక్కడి రూల్? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఇవాళ రోజున అడుగుతా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లోనూ మేము ఉద్ధరించేస్తాం, అన్ని రాష్ట్రాల్లో ఉద్ధరిస్తామని అంటున్నారు కదా, మీ వైఖరి ఏంటిది ఇవాళ? అన్యాయంగా, అక్రమంగా, ఏ విధమైనటువంటి ప్రొసీజర్స్ ఫాలో కాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక నాయకుడిని ఆ విధంగా పక్క రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేస్తే మీరు కనీసం స్పందనిస్తలేరు, అది మీ వివేకము అని వదిలేసినాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఆయన అభిమానులు ఒక నిరసన తెలియజేస్తాము, శాంతియుతమైనటువంటి ఒక నిరసన తెలియజేస్తామంటే దాన్ని కూడా ఆపేటువంటి హక్కు మీకు ఎవరు ఇచ్చిండ్రు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర పోలీసులకు కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం, అయ్యా ఎక్కడైనా సరే మీరు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, నారా chandrababu naidu గారి అభిమానులు కావచ్చు, IT ఉద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా బయటికి వచ్చి ఆయనకు జరిగినటువంటి అన్యాయం మీద ఒక గళం విప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, శాంతియుతమైనటువంటి నిరసన దీక్షలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు అడ్డుకోవద్దని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాము. ఇది ఇవాళ రోజున ఏదో ఒక పార్టీకో, ఒక నాయకుడికో, ఒక రాష్ట్రానికో జరిగింది కాదు. This is a bolt on democracy. ఇది ప్రజాస్వామ్యం మీద కొట్టినటువంటి ఒక దెబ్బ, ఒక నిజాయితీ పరుడు మీద కొట్టినటువంటి ఒక దెబ్బ. సో దయచేసి ఎవరు కూడా దీన్ని ఏదో ఒక పార్టీకో దేనికో అంటగట్టేటువంటి ప్రయత్నం చేయకూడదండి. రాష్ట్ర పోలీసులకు కూడా, తెలంగాణ రాష్ట్ర పోలీసులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రజల అభిమానాన్ని ఆపకండి, వాళ్ళ నిరసనను వాళ్ళని తెలియజేయనివ్వండి. అరిచేతిని అడ్డుపెట్టి సూర్యరశ్మిని ఎట్లాగూ ఆపలేరు, అది జగమెరిగినటువంటి సత్యం. మీరు ఆపినంత మాత్రాన లేదా మీరేదో ఆంక్షలు విధించినటువంటి మాత్రాన నారా chandrababu naidu గారి మీద ఉన్నటువంటి అభిమానం తగ్గిపోదు, ఆయన మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకము తగ్గిపోదు.
సో దయచేసి అలాంటి పనులు మీరు ఏదైనా చేస్తే మీరే అక్కడ కల్ప్రిట్స్గా నిలబడాల్సినటువంటి ఒక అవసరం వచ్చేస్తుంది. దయచేసి గమనించాలి. అట్లానే ఇందాక నేను చెప్పినట్టుగా ysrcp ప్రముఖులందరికీ నేను ఇందాక నెంబర్లతో సహా చెప్పిన ఈ నెంబర్లన్నీ కూడా ప్రెస్ మిత్రులందరితో కూడా షేర్ చేసుకుంటాము. దయచేసి దీని మీద వాళ్ళ ఆన్సర్ ఏంటిది? 1800 కోట్ల స్కామ్ ఏదైతే వాళ్ళు చేసిండ్రో గత 4.5 సంవత్సరాల్లో, దానికి వాళ్ళ సమాధానం ఏంటిది అని కూడా మనం అడగాల్సినటువంటి ఒక అవసరం ఉంది వాళ్ళ రోజున.